నిన్న మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను, అది మీరు చూసారో లేదో. చాలా హుషారుగా ఉన్నాను ఈ రోజని అలా అన్నానో లేదో, ఈ రోజు మంచిగా నీరసం వచ్చేసి నా face లో తెలిసిపోతుంది కదా ఎంత నీరసంగా ఉన్నానో.
సింది.
నేను జడ అలా వేసానంటే నీరసంగా ఉన్నట్టే. ఈ రోజు సండే కాబట్టి స్పెషల్స్ చేపల పులుసు. కానీ నేను నాన్ వెజ్ తినడం మానేశాను. అలా అని కార్తీక మాసం చేయట్లేదు. ఈ త్రీ మంత్స్ నాన్ వెజ్ తినకూడదు అనుకున్నాను. ఎందుకో మీకు తర్వాత చెప్తాను, టైం వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్తాను. కానీ ఇంకా చేపల పులుసు విషయానికి వస్తే అందరికీ పీసెస్ వేసి అమ్మ ఎప్పుడు తలకాయే తింటుంది. అందులో అంత టేస్ట్ ఉంటుందంట. మరి అందులో నాకు ఫ్లెష్ కనిపించదు, అమ్మ మాత్రం మామూలుగా తిందు. ఇక నేను చామదుంపల పులుసుతో తినేస్తున్నాను అన్నం. నీరసంగా ఉండడము ఏంటో కానీ అన్నం అసలు దిగట్లేదు గొంతులోకి. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి చాలా కష్టం మీద భోంచేశాను. ఈ మంత్ లో ఇది నాకు సెకండ్ టైం ఇలాగా లో ఫీవర్ తగలడం. మామూలు ఫీవర్ వచ్చినా భరించగలం కానీ ఇలాంటి లో ఫీవర్స్ వస్తే మాత్రం అస్సలు భరించలేము. ఇంట్లో ఏదైనా స్నాక్స్ ఉందేమో అని చూస్తే తిందామని స్వీట్ కార్న్ కనిపించింది. ఇంకా వెంటనే లేట్ చేయకుండా ముక్కలుగా ఇరిపేసి ఉడకబెడుతున్నాను. నాకు మామూలు కార్న్ కన్నా ఈ స్వీట్ కార్న్ నచ్చుతుంది. Like, share and subscribe for more videos. Bye guys, all is well.